అసలు కొడుగ్గా ఎందుకు పుడతాడు అనేటువంటిది ఒక విషయం నాన్న.
హ్మ్.
పూర్వజన్మలో శత్రువు అయి ఉంటే ఈ జన్మలో కొడుకై పుడతాడు. పూర్వజన్మలో అప్పిచ్చి ఉంటాం
హ్మ్.
వాడికి, ఆ అప్పు తీర్చకుండా మనం చనిపోతే ఆ అప్పు రుణం తీర్చుకోవడానికి మరుసటి జన్మలో కొడుకై పుడతాడు.
ఓహ్!
దానికి ఒక చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నాన్న.
చెప్పండి.
ఒక ఇద్దరు క్లాస్మేట్స్, ఇద్దరు చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉన్నారు.
ఆ! ఆ!
ఒక వయసు వచ్చిన తర్వాత బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చినాయి, కొంత సంపాదించుకున్నారు. ఇద్దరు కలిసి వ్యాపారం చేద్దాం రా అని చెప్పి ఆలోచించుకున్నారు.
ఓకే.
వ్యాపారం స్టార్ట్ చేశారు, బిజినెస్ మంచి స్థాయిలోకి వెళ్తుంది, కోట్ల కోట్లు కోట్ల కోట్లు సంపాదించేశారు.
హ్మ్. హ్మ్.
షేర్స్ ఇద్దరు పంచుకోవాలి.
అవును.
పంచుకునే సమయంలో పక్క వాడికి దుర్బుద్ధి పుట్టింది.
హుహు.
వీళ్ళు లేకపోతే ఈ మొత్తం నాదే కదా అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సరే వీడిని చంపేద్దాం అని చెప్పి వాడికి విషయం ఇచ్చి స్నేహితుడిని చంపేశాడు.
ఓహ్! అయ్యో! హ్మ్.
అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత కాలం గడుస్తుంది. ఈయన పెళ్లి చేసుకున్నాడు, ఆ బ్రతుకున్న అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు, కొడుకు పుట్టాడు, అంతా బాగుంది, సజావుగా సాగుతుంది. మళ్ళీ ఇంకా కోట్ల కోట్లు సంపాదిస్తూనే ఉన్నాడు.
హ్మ్.
అయిపోయింది. అయిపోయిన తర్వాత కొడుక్కి ఒక పద్నాలుగేళ్ళు పదిహేళ్ళు వచ్చిన తర్వాత ఒక రోగం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ రోగం ఏంటనేది ఎవ్వరికి అంతుపట్టడం, ఏ డాక్టర్లకి అంతుపట్టడంలా.
హుహుహు.
చివరికి అన్ని హాస్పిటల్స్ తిరుగుతున్న తిప్పుతున్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ హాస్పిటల్స్ ఏమున్నాయో అన్నిటికీ తీసుకెళ్ళి చూపిస్తున్నాడు.
హ్మ్.
చివరికి డబ్బు సంపాదించేటువంటి ఆలోచన పోయింది. ఇక కొడుకును కాపాడుకోవాలి, ఇది ఒక్కటే ఆలోచిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నం అమ్ముతున్నాడు. దాదాపుగా సగం ఆస్తి వరకు అమ్మేశాడు కొడుకును కాపాడుకోవడానికి.
హుహు. హ్మ్.
ఒకరోజు హాస్పిటల్కి వచ్చాడు కొడుకు దగ్గరికి తండ్రి.
హ్మ్.
నాన్న నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. నేను నిన్ను గుర్తుపట్టకపోవడం ఎందుకు, నా కొడుకే కదా అంటే, లేదు ఫలానా సమయంలో నన్ను చంపేశావు కదా, నా సగం వాటా తీసుకెళ్ళడానికి వచ్చాను, నా సగం వాటా నువ్వు అమ్మేసావు, ఆల్రెడీ ఆల్రెడీ అయిపోయింది, నా కోసం అమ్మేసావు, నేను పోతున్నా అని చెప్పి చచ్చిపోయాట పిల్లవాడు.
హ్మ్.
ఇది చెప్పండి,
దేవుడా! నాకైతే గూస్ బంప్సే వచ్చేసినాయి అది వింటుంటే అలాగా.
అర్థమైందా? అంటే పూర్వజన్మలో ఏదైతే రుణానుబంధం ఉంటుందో ఆ బంధం తీర్చుకోవడానికి తప్పనిసరిగా కొడుకుగా పుడతాడు.
హ్మ్. ఓహ్!